రీసెంట్గా ibomma ravi దొరికిపోయిన విషయం అందరికీ తెలుసు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వాళ్ళ వైఫ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల దొరికిపోయాడు అంటున్నారు. కానీ కాయిన్కి అవతల వైపు చూస్తే పోలీసులు టోటల్ డిఫరెంట్ స్టోరీ చెప్తున్నారు. iBomma రవిని రిమాండ్లో ఉంచి ఇంటరోగేట్ చేస్తుంటే చాలా పెద్ద నెట్వర్క్ బయటపడుతుంది. ఆయన సంపాదించిన డబ్బులు, అతను గడిపిన విలాసవంతమైన జీవితం, పైరసీ చేసి దాచుకున్న డబ్బులు, ఆ నెంబర్స్ చూస్తుంటేనే మతిపోతుంది. ఈ వీడియోలో బోత్ సైడ్స్ మాట్లాడుకుందాం. సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న వాళ్ళ వైఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని ఇస్తే ఎందుకు ఇచ్చారు, అండ్ రిమాండ్లో పోలీసులకు రవి చెప్పిన నిజాలు ఏంటి, ఒక్కడే ఇదంతా చేశాడా, ఇంకెవరైనా ఉన్నారా, ప్రతిదీ క్లియర్గా డీటెయిల్గా తెలుసుకుందాము. ఫస్ట్లీ వాళ్ళ వైఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అంటున్నారు. ఒకవేళ నిజంగానే ఆవిడ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటే తను నాశనం చేసుకుంది వాళ్ళ రిలేషన్షిప్ మాత్రమే కాదు, అతనికి లైఫ్ లేకుండా చేసింది. అవును, అతను తప్పు చేసి ఉండొచ్చు, అతనికి తప్పకుండా శిక్ష పడాలి, కానీ ఈ రకంగా కాదు. తను నిజంగానే ఇదంతా ఆలోచించి ఉంటే ముందే పోలీసులకు చెప్పాలి. అంతేకాని అంతా బాగున్నప్పుడు అతను సంపాదించిన మనీతో లగ్జరీ లైఫ్ లీడ్ చేసి తీరా రిలేషన్షిప్లో గొడవలు వస్తే సడన్గా దేశం మీద ప్రేమ పుట్టుకు వచ్చి అతన్ని పట్టించడం కరెక్ట్ కాదు. అతనికి టోటల్ పోలీసులకు సవాల్ విసిరే సత్తా ఉంది. ఎదురుగా ఎంతమంది వచ్చినా పోరాడి అతనికి కట్టుకున్న పెళ్ళం మోసం చేస్తుందని కనిపెట్టలేకపోయాడు. అతని ట్రస్ట్ తను బ్రేక్ చేసింది. అందుకే అంటారేమో, మనం ఏదైనా పని చేస్తుంటే అది పూర్తయ్యేంత వరకు దాని తాలూకా డీటెయిల్స్ మన నీడ కూడా చెప్పుకోకూడదని. ఇది ఇలా ఉంచితే పోలీసులు చెప్పే స్టోరీ కంప్లీట్గా రివర్స్లో ఉంది. iBomma బప్పం డొమైన్లతో అరవై ఐదు మిర్రర్ వెబ్సైట్ క్రియేట్ చేసి దాని ద్వారా డబ్బులు సంపాదించేవాడు. పైరసీ చేసిన మూవీస్ని వెబ్సైట్లో పెడుతూ మధ్యలో one win one X bet యాప్స్ని ప్రమోట్ చేసేవాడు. దాని ద్వారా లక్షల్లో సంపాదించేవాడు. అలాంటి బెట్టింగ్ యాప్స్కి డేటాని షేర్ చేయడం వల్ల డేటాని స్టోర్ చేసుకునేవాడు. అంతేకాకుండా ఇమంది రవి తనకున్న సబ్స్క్రైబర్స్ని, ప్రొడ్యూసర్స్ని బెదిరించారని కేసు ఫైల్ చేసి అరెస్ట్ చేశామని పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో రాశారు. ఆగస్టు ముప్పైన Telugu film chamber anti piracy cell కి ఫిర్యాదు ఇచ్చి పైరసీకి సంబంధించిన సాక్ష్యాధారాలు ఇచ్చినట్టు పేర్కొన్నారు. అంతేకాకుండా రిలీజ్ అయిన మూవీస్ ని, ఓటీటీలో వచ్చిన మూవీస్ ని హెచ్డి ప్రింట్ తీసి iBomma అండ్ దానికి సంబంధించిన వెబ్సైట్ లో అప్లోడ్ చేసేవాడు. అందులో నుంచి వచ్చిన డబ్బులు తీసుకోవడానికి రెండు ఫేక్ కంపెనీస్ ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. ఒకటి అమెరికాలోని అరిజోనా అడ్రస్ తో, ఇంకొకటి హైదరాబాద్ లోని అమీర్పేట అడ్రస్ తో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. వీటి ఆధారంగా ఇమంది రవి మొబైల్ నంబర్ దొరికింది. దాని ద్వారా సీడీఆర్ తనిఖీ చేయగా అతను కూకట్పల్లిలోని రెయిన్బో విస్ట్ అపార్ట్మెంట్ లో ఉన్నట్టుగా తెలిసింది. అతని ఇంటికి వెళ్ళగా తలుపులు తీయకుండా గంటన్నర సేపు ముప్పు తిప్పలు పెట్టాడు. తర్వాత అతనిని అదుపులో తీసుకుని విచారించగా తప్పులు ఒప్పుకున్నాడు. అయితే తలుపులు తీయకుండా గంటన్నరలో టెలిగ్రామ్ డేటా అండ్ తన ఫోన్లో ఉన్న డేటా మొత్తం క్లియర్ చేశాడు. పర్సనల్ ల్యాప్టాప్ ని బాత్రూమ్ పైన ఉన్న రూప్ లో పెట్టి మొబైల్ ని బీరువాలో దాచుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా సర్వర్స్ కు కనెక్ట్ చేసేందుకు సాఫ్ట్వేర్ ఉన్న పరికరాలు రవి తన వెంట తీసుకుని వెళ్తాడని చెప్తున్నారు. ఇంతటితో ఆగకుండా అతనికి ప్రహ్లాద్ కుమార్ అనే పేరుతో ఇంకొక ఐడి ఉంది. ఆ ఐడికి PAN card, driving licence, passport, twenty one bank accounts, eighteen hard డిస్క్లు, bike, laptops, thirty four debit and credit cards ఉన్నాయి. అతనికి హెల్ప్ చేసిన బాలాజీ అండ్ ప్రశాంత్ అనే ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. రవి పైన మొత్తం ఐదు కేసులు నమోదు చేశారు. ఇంపార్టెంట్ పార్ట్ ఏంటంటే రవి ఇండియన్ సిటిజన్షిప్ క్యాన్సిల్ చేసుకుని సెయింట్ కిట్స్ అండ్ నావిస్ దేశం సిటిజన్షిప్ తీసుకున్నాడు. దానికి ఎయిటీ లాక్స్ వరకు ఖర్చు చేశాడు. ఇన్ కేస్ ఎప్పుడైనా దొరికిపోతే ఎన్ఆర్ఐ అని చెప్పి తప్పించుకుందామని అనుకున్నాడు. అతనికి ఉన్న బ్యాంక్ అకౌంట్లో జస్ట్ ఫోర్ అకౌంట్స్ ఓపెన్ చేస్తేనే ట్వంటీ క్రోర్స్ పైన ఉన్నాయి. ఇంకా మిగిలిన ఓపెన్ చేయలేదు. అదే కాకుండా ప్రహ్లాద్ అనే పేరు మీద ఉన్న బ్యాంక్ అకౌంట్స్ కూడా ఓపెన్ చేయలేదు. అది ఓపెన్ చేస్తే ఇండియాలోనే టాప్ రిచెస్ట్ పీపుల్లో ఇతని పేరు కూడా యాడ్ చేయలేము. వచ్చిన డబ్బులతో హైదరాబాద్, కరేబియన్ ఐలాండ్స్లో ఇల్లును కొనుక్కున్నాడు. అతను దీని మీద ఇంట్రెస్ట్ చూపించడానికి మెయిన్ రీజన్, సాఫ్ట్వేర్ ద్వారా నెలకి వన్ లాక్ మాత్రమే వస్తుంటే ఓన్లీ యాడ్స్ ద్వారానే నెలకి లెవెన్ లాక్స్ వరకు సంపాదించేవాడు. తనకు తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఎలాంటి సంబంధాలు లేవని, అతను అరెస్ట్ చేసే ముందు కూడా అతను ఫ్రాన్స్ నుంచి వచ్చారని అంటున్నారు. మరి ఇదన్నా విన్న తర్వాత మనం కూడా ఒక కన్క్లూషన్కి వచ్చేయకూడదు. ఎందుకంటే తెలియాల్సిన నిజాలు ఇంకా చాలానే ఉన్నాయి. ఒక్కడే ఇదంతా చేశాడంటే నమ్మలేము, వెనకాల చాలా మంది ఉండొచ్చు. కానీ iBomma చాలా మంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి హై క్వాలిటీ మూవీ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. మరి మీకు iBomma ravi మీద ఉన్న ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి.